शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। नित्यं जाग्रत्स्थिते निष्ठं नागनागम् आश्रयेऽहं। नित्यं जाग्रत्स्थिते निष्ठं नागनागम् आश्रये।
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం హ్రీం బగళాంబాయ నమః. Kaala Mahima యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఆధ్యాత్మిక విషయాలు, రాశిఫలాలు, జాతక వాస్తు సమస్య తగు పరిష్కార మార్గాలను మా ఈ ఛానల్ నందు శాస్త్రోక్తంగా తెలియచేయడం జరుగుతుంది. ఇక ఈరోజు నేను తెలియచేయాలనుకున్న విషయము కాలసర్పదోషము. అసలు ఈ కాలసర్పదోషం అంటే ఏమిటి? వీటిల్లో రకాలు ఏమైనా ఉన్నాయా? దీనికి ఎటువంటి పరిష్కార మార్గాలను, ఆచరణ విధానాలు ఉంటాయి? అలాగే మన నిత్య జీవితంలో ఈ దోషం కనుక ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది? మీ జన్మ జాతక చక్రంలో ఈ దోషం ఉన్నది లేనిది ఎలా తెలుసుకోవాలి? ఉంటే మీకున్నటువంటి కాంబినేషన్ ప్రకారంగా మీకు ఎలాంటి సమస్యలు వస్తాయి? ఇలా అన్ని విషయాలను ఈ వీడియోలో తెలియచేస్తాను. ఈ కాలసర్పదోషం అనేటువంటిది పూర్వజన్మ కృత పాప ఫలితానుసారంగా ఎవరికైనా సంప్రాప్తిస్తుంది, వస్తుంది అని చెప్పవచ్చు. అంటే మీ పెద్దవాళ్లకు గనక కాలసర్పదోషం ఉన్నట్లయితే మీ జాతకంలో కూడా ఆ ప్రభావం చూపుతుంది. లేదు అంటే మన యొక్క పూర్వజన్మ కృత పాప ఫలితానుసారంగా కూడా ఈ దోషం అనేది మన జాతకం నుండి కూడా మొదలయ్యేటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే అందరూ కాలసర్పదోషం, నాగదోషం, సర్పదోషం ఒకే దోషము అని అనుకుంటూ ఉన్నారు. కానీ ఇవి మూడు రకాల దోషాలు. ఇవి వీటికి మూడు రకాల కాంబినేషన్ ప్రకారంగా డి వన్ చార్ట్లో అంటే రాశి చక్రంలో తెలుసుకోవచ్చు. అయితే నాగదోషము, సర్పదోషము ఏమిటి అనేటువంటి విషయాల గురించి నా ముందు వీడియోలో తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నది కాలసర్పదోషము. ఇవి మొత్తం మూడు రకాలు. ఇది కాలసర్పదోషం అనేటువంటి వీడియో. ఈ కాలసర్పదోషం అనేటువంటిది రాశి చక్రంలో రాహుకేతువుల మధ్యన ఎక్కువ గ్రహాలు ఆగి ఉన్నట్లయితే కాలసర్పదోషం వస్తుంది అని చెప్పాలి. మహర్షి రాహుకేతుల మధ్య, ఎందుకంటే ఒకరు తల మరొకరు తోక, వీరి మధ్యన ఒకవైపున గ్రహాలన్నీ ఆగిపోతే కాలానికి పట్టినటువంటి దోషము కాలసర్పదోషము అని చెప్పి తెలియజేసి ఉన్నారు. కాలానుగుణంగా రాహుకేతుల మధ్యన ఆరు గ్రహాలు నిలిచి ఉండి ఒక గ్రహం రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉంటే పరిపూర్ణంగా సంపూర్ణ కాలసర్పదోషము అని తెలియజేయవచ్చు. ఇవి మరలా సవ్యము అపసవ్యము. అన్ని గ్రహాలు సవ్యంగా అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో రాశి చక్రంలో తిరుగుతూ ఉంటాయి. కానీ రాహుకేతువులు అపసవ్యంగా తిరిగేటువంటి రాక్షస గ్రహాలు. వీరికి ఒకవైపు ఉన్నట్లయితే సవ్యకాల సర్పదోషము, మరొక వైపు ఉన్నట్లయితే అపసవ్య కాల సర్పదోషము అనాలి. ఇది సంపూర్ణంగా వచ్చిందా పాక్షికంగా వచ్చిందా అనేటువంటి విషయము కోణాధిపతులు ప్రధానంగా ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా కోణాధిపతులు బాగుండాలి. అంటే ఒకటి ఐదు తొమ్మిది స్థాన అధిపతులు అనుకూలంగా ఉండాలి. ఎందుకు? ఒకటవ స్థానము తనువు, మన శరీరం గురించి చెప్తుంది. ఆత్మ, శరీరము మన గురించి మనకు చెప్తుంది. బిఎంఎస్ అనుకోవచ్చు, బాడీ మైండ్ అండ్ సోల్. సింపుల్గా మీకు అర్థమయ్యేటువంటి భాషలో బాడీ గురించి చెప్తుంది, మైండ్ గురించి చెప్తుంది, మన సోల్ ఎలాంటిది అనే విషయం తెలియజేస్తుంది. ఇక ఐదవ స్థానము పంచమ భావము, సంతాన స్థానము, విద్యాస్థానము, ప్రైమరీ ఎడ్యుకేషన్, విద్యాస్థానము, లక్ష్మీ స్థానము, మంత్రోపదేశము, మనస్సు, బుద్ధి, ఆలోచన. ఇక తొమ్మిదవ స్థానము చాలా గొప్ప స్థానము, పూర్వపుణ్యము, పితృస్థానము. అంటే హౌస్ ఆఫ్ లక్ అంటాం తొమ్మిదవ స్థానాన్ని. చాలా గొప్ప స్థానం. అందరం కష్టపడతాం, అదృష్టం ఉన్నటువంటి వాళ్ళు త్వరగా ముందుకు వెళుతూ ఉంటారు జీవితంలో. అదృష్టం లేని వాళ్ళకు ఆలస్యం అవుతూ ఉంటుంది. అందువలన ఒకటి ఐదు తొమ్మిది ఈ కోణాధిపతులు ఆగినా సరే, అంటే ఈ రాహుకేతుల మధ్యన ఆగి ఉన్నా సరే కాలసర్పదోషంగా పరిగణించండి, పరిష్కారాన్ని తీసుకోండి. వాస్తవానికి మహర్షి అన్ని గ్రహాలు అన్నారు, కొన్ని గ్రహాలు బయట ఉంటే పాక్షికం అన్నారు. కానీ మరికొంత కాలానుగుణంగా ఆలోచన చేసినట్లయితే మా గురువులు లేదంటే మా సన్నిహితులతో మేము మాట్లాడి చూసినప్పుడు కానీ నా అనుభవంలో కానీ లగ్న పంచమ భాగ్యాధిపతులు ఆగిన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే మహర్షి చెప్పినట్లుగా ఇవి పన్నెండు రకాలుగా ఉన్నాయి.
పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఉంటాయి. ఈ పన్నెండు రకాల కాలసర్ప దోషాల్లో అందరికీ ఒకే రకమైనటువంటి పరిష్కారం కూడా సరిపోదు. పరిష్కార మార్గాలు కూడా వేరుగా ఉంటాయి అని చెప్పవచ్చు. పన్నెండు ఎందుకున్నాయంటే రాశి చక్రంలో పన్నెండు గదులు, పన్నెండు స్థానాలు, పన్నెండు రాశులు, తొమ్మిది గ్రహాల యొక్క స్థితి. ఒక భచక్రం, ఒక వృత్తం కంప్లీట్ అవ్వడానికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అవసరం పడుతుంది. పన్నెండు స్థానాలు పన్నెండు ఇంటూ ముప్పై డిగ్రీలు మూడు వందల అరవై. అందువలన ఈ పన్నెండు గదులలో, స్థానాల్లో, హౌసెస్లో ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి పన్నెండు రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. వాటి వలన ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే విషయాన్ని కూడా తెలియచేద్దాం. ప్రధానంగా మొట్టమొదటి కాలసర్పదోషము అనంత. ఈ అనంత కాలసర్పదోషం అనేటువంటిది లగ్నంలో రాహువు, సప్తమంలో కేతు ఉంటే వస్తుంది. అంటే ఒకటవ స్థానంలో రాహువు, ఏడవ స్థానంలో కేతువు. ఇలా ఉండటం వలన వీళ్ళకు ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది. మేం కాకుండా ఇంకా ఎవరు చేయగలరు అనేటువంటి ఒక భావన. పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన సందర్భంలో వంద రూపాయలు ఖర్చు పెట్టేటువంటి విషయాలు ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసి నష్టపోయేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి అనుకోవచ్చు. వీళ్ళు ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ త్వరగా చేస్తారు, త్వరగా ఆ బంధం నుంచి కట్ చేసుకొని బయటికి కూడా వస్తారు. అది వివాహ విషయాలు కూడా అనుకోవచ్చు. ఇలా మొదటి అనంత కాలసర్పదోషం మనిషిపై ప్రభావం చూపుతుంది. అయితే నేను చాలా తక్కువ విషయాలను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే ఈ ఈ వీడియో చాలా పెద్దదైపోతుంది. ఇక రెండవ కాలసర్పదోషం కులిక. కొన్ని గ్రంథాల్లో కలిక అని కూడా ఉంది. అంటే రెండవ స్థానంలో రాహువు, ఎనిమిదవ స్థానంలో కేతువు. రెండవ స్థానంలో రాహు ఉన్నటువంటి వారు అసత్య భాషకులు, అంటే అబద్ధాలు మాట్లాడతారు. ధనాన్ని అధర్మ మార్గంగా సంపాదించాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. వీళ్లకు తల్లిదండ్రుల నుండి లేదంటే వారసత్వంగా ఆస్తులు గొప్పగా వస్తాయి, వాటిల్ని పోగొట్టుకుంటారు. ఒక విషయంపై శ్రద్ధ సాధించక అనేక రకాల విషయాలు, అనేక రకాల పనుల్లో తలదూరుస్తారు. విత్ ఇన్ ఫ్యామిలీ, తన సొంత కుటుంబం అంటే భార్య, భర్త, పిల్లలు ఇంతవరకు తన వితిన్ ఫ్యామిలీగా తీసుకుంటాము. అత్తయ్య, మామయ్య, బావమరుదులు, ఇక మిగతా బంధువులందరూ ఎంటైర్ ఫ్యామిలీగా అనుకుంటే వితిన్ ఫ్యామిలీలో గొడవలు ఉంటాయి. అధర్మ మార్గంలో ధనం సంపాదించాలి అనేటువంటి దుర్బుద్ధి రాహు దశ అంతర్దశలో ఎక్కువగా కలుగుతుంది. కామన్గా కూడా కొంత ఉండేటువంటి సందర్భం. అయితే ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మాట్లాడకూడదు. గురువు యొక్క స్థితి, బుధుని యొక్క స్థితి, శుక్రుని యొక్క స్థితిని కూడా ఆలోచించాలి. మేము చెప్పినటువంటి ఈ కాంబినేషన్ డైరెక్ట్గా మీరు అప్లై చేయకండి, కొంత మార్పులు ఉంటాయి. ఇక ఎనిమిదవ స్థానంలో కేతు, ఇలా ఉన్నటువంటి వారికి వైవాహిక జీవితం కూడా ఇబ్బంది పడుతుంది అని తెలియజేయవచ్చు. ఇది కులిక కాలసర్పదోషము. ఇక మూడవ కాలసర్పదోషము వాసుకి. ఇది మూడవ స్థానంలో రాహువు, తొమ్మిదవ స్థానంలో కేతువు. వీరు మాట్లాడటానికి ఇబ్బంది పడతారు, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. సిబ్లింగ్స్, తోబుట్టువులతో వీళ్ళకు గొడవలు ఉంటాయి. తోబుట్టువుల మధ్యన గొడవలు జరిగేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. ఒకరినొకరు సపోర్ట్ చేసుకొని తత్వం ఉంటుంది. నాన్నగారు, వీళ్ళ నాన్నగారు చాలా అథారిటేటివ్గా ఉండేటువంటి సందర్భం అనుకోవచ్చు ఈ యొక్క వాసుకి కాలసర్పదోషం ఉన్నటువంటి జాతకులకు. తరువాత శంఖపాల, ఇది నాలుగవ స్థానంలో రాహువు, పదవ స్థానంలో కేతువు. ఇటువంటి వారు ఇంటి నుంచి దూరంగా నివాసం ఉండేటువంటి సందర్భాలు, ఉండాల్సిన సందర్భాలు. కొంతమంది విదేశీయానం అనుకోవచ్చు, కొంతమంది చదువు కోసమైనా సరే చిన్నప్పటి నుండి హాస్టల్స్లో చదువుకునేటువంటి వారు అయి ఉంటారు. దాంతోపాటుగా ఉద్యోగంలో ఆరు నెలలకు ఒకసారి ఉద్యోగం మారేటువంటి సందర్భం కూడా వీళ్ళలో ఉంటూ ఉంటుంది. ఏ చిన్న ఇబ్బంది కలిగినా ఉద్యోగం నుంచి బయటకు వచ్చేస్తారు. అటువంటి మైండ్ సెట్ వీళ్ళకి ఉంటుంది అని చెప్పవచ్చు. తర్వాత పద్మకాల సర్ప దోషము. ఐదవ స్థానంలో రాహువు, పదకొండవ స్థానంలో కేతుగ్రహము. వీరు కొంత దైవభక్తి పరులు అని చెప్పవచ్చు. అయితే ఆ దైవభక్తి అనేటువంటిది దక్షిణాచారం కాకుండా వామాచార కౌళాచారాల్లాగా ఉంటుంది అనుకోవచ్చు. అంటే సాంప్రదాయబద్ధంగా చేసేటువంటి పూజలు కాకుండా తాంత్రిక పూజలపై వీళ్ళ యొక్క మనస్సు వెళ్ళేటువంటి సందర్భం కూడా కొన్ని చూస్తూ ఉన్నాము. స్త్రీలలో అయినట్టయితే సంతానం ఆలస్యం అవుతుంది, ప్రేమ వివాహాలకు ఆస్కారం ఉంటుంది. అవి కొంతమందిలో గురువుని యొక్క, శుక్రుని యొక్క సప్తమాధిపతి యొక్క స్థితిని బట్టి ప్రేమ వివాహం జరుగుతుంది. కానీ ప్రేమలు విఫలమయ్యేటువంటి సందర్భాలే ఈ కాంబినేషన్ వారికి ఎక్కువగా ఉంటాయి. తరువాత మహాపద్మ అనేటువంటి కాలసర్పదోషం. ఇది ఆరవ స్థానంలో రాహుగ్రహము, పన్నెండవ స్థానంలో కేతుగ్రహము. వీరు కొంత అనుకున్న పనిని సాధించేటువంటి తత్వం ఉంటుంది. అయితే వీరు అనుకున్న పనిని సాధించడం కోసంగా ఏమైనా చేస్తారు, ఎంతవరకైనా వెళ్తారు, దేనికైనా దిగజారుతారు అని కూడా చెప్పవచ్చు. మరికొంతమంది వీరందరికీ సలహాలు ఇస్తారు, కానీ వీరు మాత్రం పాటించరు. శుష్క పండితులు అని కూడా చెప్పవచ్చు వీళ్ళని. శుష్క పండితులు, మహాపద్మ కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు శుష్క పండితులు. శుష్క పండితులు అంటే ఏం లేదు, వీళ్ళందరికీ చెప్తారు అలా చేయండి, ఇలా చేయండి, అలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్తారు. వారు మాత్రం ఏ ఒక్కటి పాటించరు. ఇది మహాపద్మ కాలసర్పదోషము. మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి, నేను చాలా తక్కువ విషయాలు ఒక్కొక్క కాలసర్పదోషం గురించి చాలా తక్కువ విషయాలు మాట్లాడుతున్నాను. నిజంగా ఒక్కొక్క కాలసర్పదోషం గురించి మాట్లాడుతూ వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడవచ్చు. పన్నెండు ఇంటూ అరగంట అంటే ఆరు గంటల వీడియో వస్తుంది ఇది. నేను చాలా తక్కువ విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాను. ఇక ఏడవ కాలసర్పదోషము తక్షక కాలసర్పదోషము. ఇది సప్తమంలో రాహువు, లగ్నంలో కేతుగ్రహం ఉంటుంది. వీరికి దైవభక్తి ఉంటుంది. ఏదైనా పని అనుకుంటే సాధించి తీరుతారు. పట్టుదల అధికము, కోపం కూడా అధికంగా ఉంటుంది. ఎంత త్వరగా స్నేహితులు అవుతారో అంతే త్వరగా శత్రువులుగా మారేటువంటి సందర్భం కూడా ఉంటుంది. అయితే వీళ్లకు వివాహేతర సంబంధాలకు ఆస్కారం అధికంగా ఉంది. గురువు యొక్క బుధుని యొక్క స్థితిని కూడా చూడాలి. మ్యారిటల్ ఇష్యూస్, వివాహం అయిన తర్వాత కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన సందర్భాలు ఈ తక్షక కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళకి ఉంటూ ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసి ఎక్కువగా ఈ తక్షక కాలసర్పదోషం వాళ్ళు లాస్ అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. మామూలుగానే కాలసర్పదోషం అంటేనే లైఫ్ని చిన్నాభిన్నం చేయటం. తరువాతి కాలసర్పదోషము కర్కోటక కాలసర్పదోషము. ఎనిమిదవ స్థానంలో రాహుగ్రహము, రెండవ స్థానంలో కేతుగ్రహము. ఈ కర్కోటక కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి వైవాహిక జీవితం ఇబ్బంది పడుతుంది. పది మాటలకు ఒక మాట సమాధానం వీళ్ళు ఇస్తూ ఉంటారు. ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడని జాతకులు వీళ్ళు అని చెప్పవచ్చు. ధన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే వైవాహిక జీవితం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది.
కళత్ర దోషం అనేటువంటిది, మాంగళ్య దోషం అనేటువంటిది వీళ్లకు ఆపాదించబడుతుంది ఈ కర్కోటక కాలసర్పదోషం వారికి అని చెప్పవచ్చు. తదుపరి శంఖచూడ కాలసర్పదోషము. ఇది తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహము, మూడవ స్థానంలో కేతుగ్రహము. వీరికి పితృదోషం ఉంటుంది. వీరు ఆరంభసూరులు అని చెప్పవచ్చు. పని మొదలు పెట్టడానికి పరిగెడతారు కానీ తరువాత పూర్తి చేయరు అని చెప్పవచ్చు. వీళ్ళకు కూడా సిబ్లింగ్స్తో గొడవలు ఉంటాయి. దాంతోపాటుగా తండ్రి నుంచి ఆస్తిపాస్తులు దక్కని సందర్భము, ఒకవేళ ఇచ్చినా అవి నిలుపుకోలేని సందర్భాలు, వీళ్ళ నాన్నగారికి వీరికి మాట పట్టింపులు, గొడవలు ఉండేటువంటి సందర్భం ఎక్కువగా ఉంటుంది. తరువాత ఘటిక కాలసర్పదోషము. కొన్ని గ్రంథాల్లో ఘాతక అని కూడా ఉంది. ఘటిక లేదంటే ఘాతక. పదవ స్థానంలో రాహుగ్రహము, నాలుగవ స్థానంలో కేతుగ్రహము. వీళ్ళు అనేక రకాల వృత్తులు మారేటువంటి సందర్భము, అంటే వీళ్ళ వే ఆఫ్ ఎర్నింగ్స్ అనేవి జీవితంలో చేంజ్ అవుతూనే ఉంటాయి అని చెప్పవచ్చు. కొన్ని రోజులు వ్యాపారం చేస్తారు, కొన్ని రోజులు ఉద్యోగం చేస్తారు, ఇలా మార్చుకుంటూ ఉంటారు. వ్యాపారాల్లో కూడా రకరకాల వ్యాపారాలు పెడతారు, తీసేస్తుంటారు అని చెప్పవచ్చు. తల్లిగారికి వీరికి కొంత మాట పట్టింపులు, గొడవలు, మనస్పర్ధలు ఉండేటువంటి సందర్భం మనం చూడవచ్చు. తరువాత విషధర కాలసర్ప దోషము. పదకొండవ స్థానంలో ఆ యొక్క రాహుగ్రహము, ఐదవ స్థానంలో కేతుగ్రహం ఉంటుంది. వీరికి కొంత ఆధ్యాత్మిక భావన ఉంటుంది అని చెప్పవచ్చు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పవచ్చు. అయితే వీళ్ళు చిన్న విషయానికి కూడా అధికంగా ఆలోచించేటువంటి మనస్కులు, చపల చిత్తము అని కూడా చెప్పవచ్చు. అవసరానికి మించి ఆలోచిస్తారు అని కూడా తెలియజేయవచ్చు. ఇక పన్నెండవది చివరిది శేషనాగ కాలసర్ప దోషము. ఇది పన్నెండవ స్థానంలో రాహుగ్రహము, ఆరవ స్థానంలో కేతుగ్రహము. వీరికి కొంచెం పని చేయగానే ఇక చాలు, ఈరోజు చాలా ఎక్కువ పని చేశాము అనేటువంటి ఆలోచన, లేదు అనుకుంటే రాంగ్ మెడికేషన్కి ఎక్కువ ఆస్కారం ఉంటూ ఉంటుంది వీళ్ళకు. అంటే ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్ వాడేటువంటి సందర్భాలు కానివ్వండి, ఒక రోగానికి వాడవలసినటువంటి మెడిసిన్ను మరొక రోగానికి వాడేటువంటి మెడిసిన్ను వీళ్ళకు వాడతారు. ఎగ్జాంపుల్, టైఫాయిడ్కి వాడాల్సినటువంటి మెడిసిను అది వాడకుండా డెంగ్యూ మెడిసిన్ వాడేటువంటి సందర్భం అనుకోవచ్చు. అలా ఇబ్బందులు కూడా వచ్చేటువంటి సందర్భం వీళ్ళకి లైఫ్లో ఉంటుంది. ఇలా ఈ పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు తెలియజేయాలి ఈ కాలసర్పదోషం గురించి. ఒక్కొక్క కాలసర్పదోషం గురించి చాలాసేపు మాట్లాడాల్సి ఉంటుంది. కానీ క్లుప్తంగా ఏది ఏమైనా సరే ఇటువంటి కాలసర్ప దోషాలు ఉన్నప్పుడు సరి చేసుకున్నటువంటి ప్రయత్నం చేయాలి. అయితే నిత్య జీవితంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే రాహుకేతుల స్వరూపము ఆయన సుబ్రహ్మణ్యుని అనుగ్రహంతో సర్పదేవతలన్నీ కూడా శాంతిస్తాయి కాబట్టి, కాలుడు ఆ యొక్క సుబ్రహ్మణ్యుడే కాబట్టి, ఈ కాల సర్పదోషం కాబట్టి, కాలానికి పట్టినటువంటి సర్పదోషం కాబట్టి ఇది మార్చుకోవాల్సిన, సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిత్యము కూడా ఆ సుబ్రహ్మణ్య ఆరాధనలో గడపాలి. దాంతోపాటుగా ఈ యొక్క కాలసర్ప దోషానికి ఖచ్చితంగా రెమెడీ తీసుకోవాలి. అది నాగప్రతిష్ఠ అయితే శుభ ఫలితాలను ఇస్తుంది. మనిషి జీవితంలో ఈ కాలసర్పదోషానికి కానీ, నాగదోషానికి కానీ, సర్పదోషానికి కానీ ఆరాధనా విధానాలు, రాహుకేతుల పూజలు, క్షేత్ర దర్శనాలు చేయాలి. కానీ ఇది ఇది ఒకలాంటి కర్మ కాబట్టి ఆ కర్మని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కర్మ విమోచన మార్గంలో సమయాచారంలో వాయు ప్రతిష్టగా సుబ్రహ్మణ్య ఈ జంట నాగేంద్ర విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని చేసుకుంటే పూర్తి స్థాయిలో పరిహారం చేసినటువంటి వారు అవుతారు. అది చేసిన తర్వాత కూడా ఆదివార నియమాలు పాటిస్తూ ఉండాలి. ఆదివారం రోజున మాంసాహారాన్ని తినరాదు. దాంతోపాటుగా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధనలో ఉండటం, సుబ్రహ్మణ్య క్షేత్రాలను దర్శించుకోవటం కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండటం వలన ఈ కాలసర్ప దోషం నుండి బయటపడవచ్చు. నాగదోషం, సర్పదోషం వీడియో కూడా మన ఛానల్లో ఉన్నాయి, మీరు చూడవచ్చు. అలాగే ఈ యొక్క కాలసర్పదోషానికి, నాగదోషానికి, సర్పదోషానికి ముందుగా చేసినటువంటి అసలు నాగప్రతిష్ఠ ఎందుకు చేయాలి అనేటువంటి విషయాలకు మేము ఇచ్చినటువంటి సమాధానము, ఆ వీడియో చూసినటువంటి వారు చాలామంది రెస్పాండ్ కావటం, వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను అడగడం జరిగింది. దాంతోపాటుగా మేము ఒక క్యూఆర్ కోడ్ని ఇచ్చాము ఛానల్లో. అది చూసి చాలామంది స్కాన్ చేసి ఈమెయిల్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో చాలా ప్రశ్నలు అడిగి ఉన్నారు. నా తదుపరి వీడియోలో ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. అసలు నాగప్రతిష్ఠ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ ఆచారంలో చేయాలి, ఎక్కడ చేయాలి అనేటువంటి విషయాలను కూడా తెలియజేసి ఉన్నాను. ఆ వీడియో కనుక మీరు చూడకపోయినట్లయితే చూడవచ్చు. ఇక మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే ఆ కామెంట్ రూపంలో అడగండి. మీకు కూడా ఏదైనా సందేహాలు తలెత్తినట్లయితే, మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మాకు మెయిల్ చేయండి. వాటన్నిటికీ కూడా మరొక వీడియోలో సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. కాలమహిమ తెలుసుకుందాం, జీవన గమనం మార్చుకుందాం. మీ ఘంటసాల.